అయినప్పుడు, ప్రాణం కోల్పోయినప్పుడు పెద్ద ఎత్తున మనం కొవ్వొత్తి ర్యాలీలు నిర్వహిస్తున్నాం, పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తున్నాం.
తీయండి, ఇంకా ఇంకా తీయండి.
ఒకసారి లోతుగా వెళ్ళి ఆలోచన చేసినట్లయితే ఈ విధంగా విదేశీ ఉత్పత్తులను మనం బహిష్కరించడం ద్వారా దానికన్నా చక్కటి క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులు మన ప్రాంతాల్లో తయారవుతున్నాయి. ఇవాళ ఖాదీ పరిశ్రమకి పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు. నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక రెండు వేల పద్నాలుగులో ఈ దేశంలో ఖాదీ ఉత్పత్తులు నాలుగు వందల శాతానికి పెరిగాయి అనేటువంటి విషయాన్ని సగర్వంగా నేను ఈ వేదిక మించి చెప్తాను. Khadi for nation, khadi for passion, khadi for transformation, ఇది నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నినాదం. అలాగే కళాత్మక వస్తువుల యొక్క నరేంద్ర మోడీ గారి గతంలో మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడుతూ మన పొరుగునున్నటువంటి ఏటు కొప్పాక బొమ్మల గురించి ప్రస్తావించారు. అద్భుతమైనటువంటి కళాకారులు తయారు చేసేటువంటి బొమ్మలు. కాబట్టి ఈ విధంగా పెద్ద ఎత్తున మీరంతా కూడా ఈవేళ ఈ ఖాదీ సంతకు రావడం జరిగింది. మరి ఈ విధంగా మీరు కానీ మీ బంధువులు కానీ మిత్రులు కానీ రాబోయేటువంటి రోజుల్లో ఖాదీ ఉత్పత్తుల్ని ప్రోత్సహించడం ద్వారా, పెద్ద ఎత్తున కొనుగోలు చేయడం ద్వారా, అది ఖాదీ కావచ్చు మరొకటి కావచ్చు, ఏదైనాటువంటి స్థానిక ఉత్పత్తుల్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఒక మహోద్యమంగా ఈ బాధ్యతను స్వీకరించడం జరిగింది. ప్రతి ఒంటిలో స్వదేశీ ఉండాలనేటువంటి ఒక ఆలోచన. కాబట్టి ఆ విధంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసేటటువంటి కార్యక్రమానికి మనంతా కూడా చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.